నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నేను ప్రస్తుతం chilkur balaji టెంపుల్లో ఉన్నాను. స్వామివారిని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ పరమేశ్వరుడు కూడా దర్శనమిస్తూ ఉంటాడు. అయితే అసలు ఆలయం చూస్తే ఎంత ప్రశాంతంగా, ఎంత హాయిగా ఉందంటే అది మాటల్లో చెప్పలేము. స్వామివారిని వచ్చి దర్శనం చేసుకుంటేనే మనకు తెలుస్తుంది. నార్మల్గా అయితే మనకి శివాలయం అలాగే వెంకటేశ్వరి వెంకటేశ్వర స్వామి ఆలయం సెపరేట్గా ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రత్యేకత వచ్చేటప్పటికి మనకి వెంకటేశ్వర స్వామి అలాగే పరమేశ్వరుడు ఇద్దరు కూడా ఒకే చోట కొలువై ఉన్నారు. ఎంతో ప్రత్యేకమైన ఆలయం అని చెప్పాలి. అసలు స్వామివారిని చూడగానే మనసు ఎంతో ఆనందోత్సాహాలతో నిండిపోతుంది అంటే అందులో అతిశయోక్తి కాదు. తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకోగానే మన కోరికలన్నీ నెరవేరుతాయా, స్వామివారు మనకి అభయమిస్తున్నారా అన్నంత అనుభూతి అయితే తప్పకుండా కలగక మానదు. అలాగే అసలు మనం దర్శనం చేసుకునే టైంలో కూడా ఆలయం కూడా చూడడానికి చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఇక్కడ మనకి స్వామివారి దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఈ చెట్టు చూసినట్లయితే ఈ చెట్టు అలాగే కింద స్వామివారు మొత్తం అంతా కూడా ఒక మంచి డివోషనల్ ఫీల్ అనేది, వాళ్ళు డివోటీస్ అయినా కాకపోయినా కూడా వాళ్ళకి ఆ ఫీల్ వచ్చే అంత విధంగా ఈ ప్రదేశం అయితే ఉందని చెప్పాలి. ఎంతో ప్రత్యేకమైన ప్లేస్ అని చెప్పాలి. అలాగే ఈ ఆలయంతో పాటుగా ఈ చెట్టుకు కూడా ఒక ప్రత్యేకత అయితే ఉందంట. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ చెట్టు ఉంది. దీనికి సంబంధించి ఒక ఋషివర్యులు పూజ చేశారంట. దానికి సంబంధించిన స్టోరీ అంతా కూడా మనకి గురువుగారిని అడిగి తెలుసుకుందాము. కరెక్ట్గా ఆయన అయితే కరెక్ట్గా చెప్తారు ఏం జరిగింది ఏంటి అనేది. మొత్తానికైతే స్వామివారికి ఇది రావి చెట్టు, రావి చెట్టు కింద మనకి ఈశ్వరుడు దర్శనమిస్తూ ఉన్నాడు అనమాట. ప్రతిరోజు ఈ రావి ఆకులతో కూడా స్వామివారికి పూజా కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు. ఇక్కడ పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి అనేది మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాము. మొత్తానికి వచ్చేటప్పటికైతే ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మొదటగా మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటాము. ఆ తర్వాత హరిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ హరుణ్ణి దర్శించుకోవడానికి హరిహరులు ఇద్దరిని ఒకేసారి దర్శనం చేసుకునే భాగ్యం అయితే మనకి కలుగుతుంది. అటు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి ఈశాన్య భాగంలో ఇక్కడ శివుడు కొలువై ఉన్నాడు. అటు వెంకటేశ్వర స్వామి, ఇక్కడ పరమశివుడు ఇద్దరూ కూడా స్వయంభూగానే ఇక్కడ వెలయడం జరిగింది. ఇది ఎప్పుడు వెలిశారు, తర్వాత స్వామివారు ఎప్పుడు భక్తులకి దర్శనం అందించారు, ఎప్పటి నుండి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఆలయ ప్రధాన అర్చకులు సురేష్ స్వామిని అడిగి తెలుసుకుందాము.
మనకి శివాలయం ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు. ఆలయంలో పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి, ప్రత్యేక పూజలు ఏ విధంగా జరుగుతాయి అనేది గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, మనకి ఆలయంలో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది టెంపుల్?
ముందస్తుగా ఆంధ్రప్రభ ఛానల్ వాళ్ళకందరికీ మా తరఫున, శివయ్య తరఫున శుభ ఆశీర్వాదాలు, శుభాకాంక్షలు. స్వామివారి పేరు ఇక్కడ సుందరేశ్వర స్వామి అంటారు, సోమ సుందరేశ్వర స్వామి. స్వయంభూ శివుడుగా ఒక భక్తునికి కలలో కనిపిస్తే ఆయన తొవ్వి తీశారు అని ఇక్కడ చరిత్ర చెప్తోంది. ఇక్కడ హరిహరులు అంటే శివకేశవులు. అక్కడ వెంకటేశ్వర స్వామి, తనని బాలాజీ అంటాం మనం. ఇక్కడ భోలాశంకరుడు అంటే శివుడు. ఇద్దరూ కలిసి ఉన్న అద్భుత ప్రదేశం, ఖచ్చితమైన అనుగ్రహం. ఇక్కడ పూజల గురించి అడిగారు. ప్రత్యేక పూజలంటూ ఉండవు, ఇది మనం గమనించాల్సిన విషయం. కారణం ఏంటంటే మా గురువులు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు ఒకటే చెప్పారు, నీ పూజ వల్ల స్వామి సంతోషంగా ఉన్నాడా, నిత్యం ఎవరెవరు భక్తులు వస్తారో వాళ్ళందరికీ అనుగ్రహం ఖాయం. ఇది మాకు చెప్పినటువంటి విధానం. అదే విధానంతో ఉదయం అమ్మవారి ఆరాధన ఉంటుంది, పరివార దేవతల యొక్క పూజా కార్యక్రమం ఉంటుంది. ఎనిమిది గంటలకి ఉదయం శివుడికి అభిషేకం ఉంటుంది. ఆ అభిషేకం తర్వాత వెను వెంటనే అలంకారం, అర్చన, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం అన్ని సేవలు ఆ వరుస క్రమంలో జరుగుతాయి. దాని తర్వాత తిరిగి సాయంత్రం ఐదు ఐదున్నర ఆ ప్రాంతంలో ప్రదోష పూజ మనం చేస్తాం. ఆ సమయంలో అమ్మవారి ఆరాధన, మళ్ళీ పరివార దేవతల ఆరాధన, శివయ్య ఆరాధన చేసి మళ్ళీ నైవేద్యం, హారతి, పుష్పాంజలి కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలు ఆ శివయ్య, ఆ అమ్మవారు అద్భుతంగా అందరిని అనుగ్రహించాలని కోరుతూ చేయడం జరుగుతుంది.
అలాగే మనకి శివరాత్రి అటువంటి ప్రత్యేక పర్వదినాల్లో ఏ విధంగా పూజలు చేస్తారు?
సహజంగా శివరాత్రి అంటే చాలా అద్భుతం అండి. అలా విశేష కార్యక్రమాలు స్వామివారికి చేయాల్సిందే. ఆయనకు విశేషమైనది అభిషేక ప్రియ శివ అంటారు. కాబట్టి దాదాపు రుద్రాభిషేకం మనం అందరికీ తెలుసు. రుద్రపారాయణం ఇక్కడ కంటిన్యూ చేస్తాం. వేరే దేవాలయాల్లో ఎట్లా ఉంటుందంటే ఒక తేడా మాత్రం చెప్తాను, అన్యదా భావించొద్దు. ఎవరైనా టికెట్ కొంటే రుద్రం చెప్పడం అనేది అలవాటుగా ఉంటుంది, లేదా ఎవరైనా విఐపి వస్తే వాళ్ళకి రుద్రం చెప్పడం అలవాటుగా ఉంటుంది. కానీ మా దగ్గర ఏం చేస్తామంటే శివరాత్రి కాబట్టి శివయ్య అనుగ్రహం కోసం కంటిన్యూ రుద్రపారాయణం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో ఎవరైనా రాని ఎవరైనా పోని స్వామివారి అభిషేకం చేసుకోవచ్చు. అదొక ప్రత్యేకతగా మనం చెప్పవచ్చు. దానికోసం బ్రాహ్మణ దేవతలు, వేద పండితులు వస్తారు. వాళ్ళు కూర్చొని వేదపారాయణం కంటిన్యూ చేస్తారు. దాంతోపాటు ఆయనకి బిల్వార్చన చాలా ఇష్టం. ఆ బిల్వార్చన ఇలాంటి విశేష కార్యక్రమాలతో ఇంకా ముఖ్యంగా మనం గమనించాల్సిన ప్రత్యేక అంశం ఏంటంటే, శివరాత్రి లాంటి పర్వదినాల్లో భక్తులు ఉపవాసంతో వస్తారు. అలా ఉపవాసంతో వచ్చిన వాళ్ళకి ఏదో ఒక ప్రసాదం ఇచ్చి పంపించాలి. ఖర్జూరం కానివ్వండి, ద్రాక్ష కానివ్వండి, అరటిపండ్లు, జాంపండ్లు, ఎవరికి ప్రసాదం దొరకలేదు అనే పద్ధతి మనకి వినిపించకూడదని ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. శివరాత్రికి ముఖ్యంగా చెప్పుకొచ్చేయాల్సింది అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాల పూజ, జాగరణ చేస్తారు. ఆ సమయంలో కూడా కొంచెం భజన, తర్వాత అభిషేకం, ఇలాంటి విశేష కార్యక్రమాలు, మంచి అలంకారం, స్వామి ప్రసన్నత కోసం విశేషమైనటువంటి వేద మంత్రాలతో స్వామివారిని అర్చించి, సహజంగా మన దగ్గర జరిగే ప్రక్రియ ఎవరూ చెప్పని విశేషమైన మంత్రం ఒకటే ఒకటి, సర్వే జనాః సుఖినో భవంతు, అది మనం మాత్రం చెప్తాం. ఒక హిందువుగా అది చాలా గొప్పగా అనిపిస్తుంది. మిగతా అందరూ మేము మాత్రం బాగుంటే చాలు, మా మతం మాత్రం పెరిగితే చాలు అంటుంటారు పాపం. కానీ మన దగ్గర ఏ పూజ చేసినా సర్వే జనాః సుఖినో భవంతు అని చెప్తాం. అది మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నిజంగా అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అలాగే ఇతరులు బాగు కోరుతూ ఉండాలి. చిన్న విశేష కార్యక్రమం మనం చేస్తూ ఉంటాం. అది మాత్రం నేను మీ ఛానల్ ద్వారా ఇంకా ఎక్కువ మందికి తెలవాలి అనుకుంటున్నాను. ప్రధానంగా మీరు దేశం మొత్తంలో ఏ గుడికైనా వెళ్ళండి, టికెట్ కొంటే సేవ ఉంటుంది, విఐపి వస్తే మర్యాద ఇస్తారు, డొనేషన్ ఇస్తే గౌరవిస్తారు. ఈ మూడు ఉండనివ్వండి, తప్పేమీ కాదు. కానీ ఎవ్వరు కూడా గుడికి వచ్చే పిల్లల్ని పట్టించుకోవట్లేదు. స్టూడెంట్స్ అంటాం మనం. మీరు గమనించండి, మేము ఇక్కడ సోల్జర్కి గన్ను, స్టూడెంట్కి పెన్ను అని పెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ప్రతి student, each and every student అనమాట, మేమే పలకరించి పెన్నిచ్చి పంపిస్తాం. ఎందుకని అంటే వచ్చే తరం వీళ్ళు, ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడేవాళ్ళు. మన పెద్దవాళ్ళతో ఒకటి రిక్వెస్ట్ పెట్టుకుంటాం, అది మీ ఛానల్ ద్వారా ఎక్కువ మందికి తెలియ అవకాశం చూసుకోండి. మన వాళ్ళు దర్శనం కాగానే లడ్డూ కౌంటర్ ఉందా, పులిహోర కౌంటర్ ఉందా అని దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏదో తినడానికే మనం ఉన్నట్టుగా పరిస్థితి ఉంటుంది. అది ప్రసాదం, అది మంచిదే. కానీ ఇక ముందు కొంచెం మనలో మార్పు రావాలి. దేవాలయానికి వెళ్తే మా యూత్కి ఏ విద్య దొరుకుతోంది, దేశం పట్ల, ధర్మం పట్ల, సంస్కృతి పట్ల, దేవాలయం పట్ల, దేవుడు అంటే ఏంది, అసలు ఇలాంటి ఏమైనా పాఠం దొరుకుతుందా? దీనికోసం ఒక స్పెషల్ కౌంటర్ ఏర్పాటు చేసి దర్శనం అయ్యాక వెళ్తున్నప్పుడు పిల్లల్ని మాత్రం పలకరించి వాళ్ళకి ఒక అంటే వాళ్ళకి తెలియాలి, ఇది నా దేశం, ఇది నా ధర్మం, నా దేవుడు, నా యొక్క సాంప్రదాయం, నేను కాపాడుకోవాలి. అది లేకుండా కేవలం మనం క్రికెట్ వెంటపడి, సినిమాల వెంటపడి మాత్రం వెళితే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఈ విషయంలో కొంచెం పెద్దవాళ్ళు ఆలోచించి ఇక ముందైనా కార్యాచరణ మొదలు పెడితే, కారణం ఎందుకు, చర్చి పక్కన స్కూల్స్ ఉంటాయి, ఓకే, స్లో పాయిజన్ మోటివేషన్ నడుస్తూ ఉంటుంది ఎంత కాదనుకున్నా. మస్జిద్ పక్క మదర్సా ఉంటుంది, వాళ్ళు వాళ్ళ యూత్ని వాళ్ళు బాగానే మెయింటైన్ చేస్తూ ఉంటారు. మన దగ్గర మాత్రం పిల్లల పట్ల శ్రద్ధ వహించే ఒక్క వ్యవహారం కూడా లేదండి. ఇది మాత్రం అందరూ గట్టిగా కోరుకోవాలి. ఇది మా యొక్క విజ్ఞప్తి కూడా.
గురువుగారు, మనకి ఆలయం అన్న తర్వాత మనకి స్వామివారికి ప్రత్యేక స్టోరీ అయితే ఒకటి కంపల్సరీ ఉంటుంది. అది ఏంటి అనేది చెప్తారా?
భగవంతుడు ఒక అద్భుతమైన పదాన్ని వాడాడు, అహం భక్త పరాధీన అని, నేను భక్తులకి ఆధీనము అని. ఎంత అద్భుతం! అలాంటి భక్తవత్సుడైన భగవంతుడు ఈ ప్రదేశంలో ఐదు వందల సంవత్సరాల క్రితం గుణాల మాధవరెడ్డి అనే ఒక భక్తుడికి కలలో కనిపిస్తే తొవ్వి తీశారు అనేది ఇక్కడ చరిత్ర. అలా వెంకటేశ్వర స్వామి, ఆయనకి ఈశాన్య భాగంలో ఈశ్వరుడు, మనకి శివుని పేరు సుందరేశ్వరుడు. ఈ గుణాల మాధవరెడ్డి అనే భక్తుడు ఐదు వందల సంవత్సరాల క్రితం తన చిన్నప్పటి నుంచి వాళ్ళ పెద్దవాళ్లతో సంవత్సరానికి ఒకసారి తిరుపతికి వెళ్ళేదంట. ఆ కాలంలో వాహనాలు అవి లేవు కదా, నడుచుకుంటూ వెళ్ళాలి, లేదా ఎడ్ల బండ్ల పైన వెళ్ళాలి, అది కూడా తక్కువ ఎడ్ల బండ్లు. నడుచుకుంటూ వెళ్ళేది. చివరికి వయసు అయిపోయింది, నడవలేని పరిస్థితి. అప్పుడు బాధపడతారు ఆయన, అయ్యో ఈ సంవత్సరం వెళ్ళలేకపోతున్నానే, మనసులో అంతా స్వామియే. మరి భక్తవత్సలుడు కదా, వెంటనే స్వామి కలలో కనిపించి నువ్వు నా దాకా రావాల్సిన పని లేదు, నేనే నీ దాకా వస్తున్నా తిరుపతి కొండలు దిగి అని. ఎంత అద్భుతం! అలా ఆయనకి కలలో చూపించినటువంటి ప్రదేశంలో గడ్డపార వేస్తారు, అది స్వామికి తగులుతుంది. రెండోసారి వేద్దామని ఎప్పుడైతే గడ్డపార లాగుతారో దాంతోపాటు రక్తం వస్తుంది, అందరూ భయపడతారు. ఆ వచ్చిన గుంపులో పిల్లలుంటే ఆ ఒక పిల్లవాడిని స్వామి ఆవహించి నాకు పాలు పోస్తే పుట్ట కరిగిపోతుంది అని చెప్తే పాలు సమర్పిస్తారు, పుట్ట కరిగిపోతుంది. అలా వెలిసిన వెంకటేశ్వర స్వామి, ఆయనకి ఈశాన్యంలో ఈశ్వరుడు. ఈ చెట్టు చాలా విశేషమండి. ఈ చెట్టు కింద ఒక మహర్షి మూడు వందల యాభై సంవత్సరాల క్రితం తపస్సు చేశారు. ఈ దేవాలయం వెలిసాక ఆయనకి శివుడు ప్రసన్నమవుతే తన గురించి కోరుకోలే, నీ దర్శనం దొరికి అంతకన్నా నాకేం కావాలి, స్వామి భోలాశంకరుడు ఇచ్చాను కాబట్టి వచ్చాను కాబట్టి ఇది నిచ్చి వెళ్తా, ఈ గుడికి వచ్చే భక్తులను అనుగ్రహించమని వేడుకున్నారు. అంత అద్భుతమైన వృక్షం ఇది, తపశ్శక్తి స్థలం ఇది. ఈ శివయ్యకి ఇంకొక ప్రత్యేకత ఉంది. మీరు నిలబడి చూసే ప్లేస్ ఉంది కదా, ఉత్తర స్థానం నిలబడ్డారు, చూసే వైపు దక్షిణమవుతుంది. దక్షిణ యమస్థానం అంటాం. మీకు యముడికి మధ్యలో నేనున్నానంటాడు శివుడు. అందుకని ఇక్కడ లక్షాపాతిక వేల మహామృత్యుంజయ మంత్రం చెప్తే ఎంత ఫలితమో ఇక్కడ దర్శనం మాత్రం చేత అంత ఫలితం. తర్వాత అద్భుతం ఏంటి, ఉత్తర స్థానం కుబేర స్థానం.
ఎవరు ఈ గుడికి దర్శనానికి వచ్చినా భోజనానికి లోటు లేకుండా చూసుకుంటాననేది స్వామివారి మాట. ఎంత దివ్యమైనటువంటి క్షేత్రం అండి ఇది. అక్కడ బాలాజీ, ఇక్కడ భోలాజీ, అంటే వెంకటేశ్వర స్వామి, శివుడు ఇద్దరు కలిసి వెలిసిన అద్భుతమైనటువంటి ప్రదేశం. నిస్సందేహంగా అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్.
ధన్యవాదాలు గురువుగారు. చూసాం కదా, ఆలయానికైతే ఎంతో ప్రత్యేకత ఉంది. నేను ముందుగా చెప్పినట్లుగానే ఈ చెట్టుకి ఒక కథ అయితే తప్పకుండా ఉండి ఉంటుంది అని చెప్పి నేను చెప్పాను. దానికి సంబంధించిన డీటెయిల్స్, ఎలా స్వామివారు వెలిసారు, ఇవన్నీ కూడా మనకి ప్రధాన అర్చకులు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఇక్కడ కనుక మనం దర్శనం చేసుకుంటే అక్కడ వెంకటేశ్వర స్వామి, ఇక్కడ పరమశివుడు ఇద్దరు కూడా ఒకే దగ్గర కొలువై ఉండడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇద్దరిని ఇక్కడ దర్శించుకుంటే కనుక తప్పకుండా ఏ కోరిక కోరుకున్నా సరే నెరవేరుతుంది. అలాగే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళకి ఎప్పటికీ కూడా ఫుడ్కి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. అలాగే మరొక ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ముఖ్యంగా స్టూడెంట్స్ ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఆ స్టూడెంట్స్కి చదువు మంచిగా రావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ పంతులు గారు తప్పకుండా స్టూడెంట్స్ ఎవరు వచ్చినా సరే వాళ్ళతో స్పెషల్గా మాట్లాడి వాళ్ళకి బ్లెస్సింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఒక పెన్ను కూడా ఇస్తూ ఉంటారంట. ఇది ఆలయం యొక్క ప్రత్యేకత. అయితే తప్పకుండా chilkur balaji temple అంటే చాలామందికి తెలుసు, కానీ వీసాల దేవుడు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కానీ కేవలం వీసాల దేవుడు మాత్రమే కాదండి, మనం ఏ కోరిక మనస్ఫూర్తిగా కోరుకున్నా అది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉంటే కనుక తప్పకుండా స్వామివారు మనకి చేరువ అయ్యే విధంగానే చూస్తారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నంత మాత్రానే చాలా పుణ్యం కలుగుతుంది అని అయితే మనకు పంతులు గారు చెప్తూ ఉన్నారు. తప్పకుండా ఎవరైనా ఇప్పటి వరకు రాకపోయి ఉంటే కనుక తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామివారిని ఒకసారి దర్శనం చేసుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు.